అసలు మీరే ఊహించి ఉంటారు అది ఇంత డెవలప్ అవుతుంది ఈ ఏరియా.
48,000 మాత్రం
డిపాజిటే కదా,
40,200
డిపాజిట్ 48,000.
అదే అన్ని 2 లక్షలు.
ఖమ్మం నగరం బాలపేట గ్రామంలో నూనె గింజల ఉత్పత్తిదారుల సహకార సంఘం మహాజన సభ జరిగింది. సహకార అధికారులు పాల్గొని సంఘ స్ఫూర్తిని చాటిన రైతులను అభినందించారు. 40 ఏళ్ల చరిత్ర కలిగిన బాలపేట నూనె గింజల ఉత్పత్తిదారుల సహకార సంఘానికి త్వరలో ఎన్నికలు నిర్వహిస్తామని తెలిపారు. రైతుల సమక్షంలో అందుకు సన్నాహక కమిటీని ఒకదాన్ని ఏర్పాటు చేశారు. మహాజన సభలో రైతులు మందనం కిషన్ రావు, మందనం రవీందర్రావు, మందనం భాస్కర్, ఖమ్మం మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ మానుకొండ రాధాకిషోర్, భాస్కర్, మోహన్ రావు, రామారావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పెట్టడానికి కారణం కూడా అదే. జీబీ పెడితే ఏంటంటే ఎవరిలో ఏ అనుమానం ఉన్నా బయట పెట్టుకుంటే ఇక్కడ ఉన్నోళ్ళు మీకు సమాధానం చెప్తారు. నేను బయట వ్యక్తిని, అధికారిని, నాకు కొన్ని తెలియకపోవచ్చు, నేను డాక్యుమెంట్ చూస్తేనే చెప్పగలుగుతా. కానీ ఇక్కడ ఉన్నోళ్ళు ఏంటంటే ఫస్ట్ నుంచి సంఘం నడుస్తుంది, ఎలా నడుస్తుంది, ఏం జరిగింది అనేది చెప్పగలుగుతారు వాళ్ళు. ఓకే అండి, ఈరోజు ఈ బాలపేట గ్రామంలో బాలపేట నూనె గింజల ఉత్పత్తిదారుల సహకార సంఘం యొక్క జనరల్ బాడీ సమావేశం జరిగిందండి. ఈ సమావేశం జరగడానికి ముఖ్య కారణం ఏంటంటే ఈ సంఘం లిక్విడేషన్లో ఉంది. అట్లాంటి లిక్విడేషన్ తీసివేయమని వీళ్ళు రిక్వెస్ట్ చేయగా లిక్విడేషన్ తీసివేస్తూ వాళ్ళ సంఘం నుంచే కొంతమంది సభ్యుల్ని ఒక 5గురినో 6గురిని ఒక తాత్కాలిక కమిటీగా ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తాత్కాలిక కమిటీ అనేది ఈ సంఘ సభ్యులందరి వాళ్ళ వివరాలు తీసుకొని ఎలక్షన్ యొక్క ప్రపోజల్ తయారు చేసి మళ్ళీ మా డిపార్ట్మెంట్కి ఇస్తే ఈ సంఘానికి ఎలక్షన్ నిర్వహించి ఒక కమిటీని ఏర్పాటు చేస్తాం మేము. తర్వాత ఆ కమిటీయే ఈ సంఘం యొక్క బాధ్యతలు చూసుకుంటుందండి. దాని గురించి.